ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద YSR పార్టీ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ యువజన అధ్యక్షుడు సాకే చంద్ర మధుసూదన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ తదితరుల ఆధ్వర్యంలో ఎంపీ మిధున్ రెడ్డిని అరెస్టు చేసినందుకు నిరసనగా అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు సాకే చంద్ర మధుసూదన్ రెడ్డి, మధురెడ్డి, చంద్రశేఖర్ యాదవ్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ పార్టీలో చురుగ్గా పనిచేస్తున్న నాయకులను టార్గెట్గా పెట్టుకుని వారిపై అక్రమంగా కేసులు బనాయిస్తున్నారని, అందులో భాగంగా ఎంపీ మిధున్ రెడ్డి పైన కూడా నేడు అక్రమంగా కేసులు బనాయించి అరెస్టు చేయడం జరిగిందని, ఇటువంటి సంఘటనలకు రాబోయే రోజుల్లో కూటమి నేతలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో తగిన గుణపాఠం చెప్తామని వైసీపీ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం, విద్యార్థి విభాగం నాయకులంతా పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ప్రజాప్రతినిధుల మీద, కార్యకర్తల మీద రెడ్ బుక్ వాళ్ళైతే ఏదైతే రాజ్యాంగం రాసుకున్నారో దానికి అనుగుణంగానే పేరున్న నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటివి ఏమీ కొత్త ఏం కాదు. న్యాయంగానే పోరాటం చేసి న్యాయస్థానంలో కూడా నిర్దోషులుగా బయటికి వస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమైన నాయకులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి చోట బెదిరించి అన్యాయంగా చేయని తప్పులు కూడా వారిపైన కేసులు పెట్టి అన్యాయంగా జైలు పాలు చేస్తున్నారు. ఈ ఏదైతే నిన్నటి రోజున ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరం. ఎలాంటి ఆధారాలు లేకుండా కూడా కేవలం కక్షపూరితంగా వ్యవహరించి మిథున్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. న్యాయస్థానాల్లో
నాయకులను, ఎంపీలను ఈరోజు అక్రమంగా మద్యం కేసులో మిథున్ రెడ్డి గారిని అరెస్టు చేయడం జరిగింది. ఎక్కడా కానీ సాక్ష్యాధారాలు లేవు, ఎక్కడే కానీ దీనికి సంబంధించినటువంటి ఆధారాలు లేకపోయినా ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి మూల స్తంభాలుగా ఉన్నటువంటి వాళ్ళను అరెస్టు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గియాలని చెప్పేసి, రాష్ట్రంలో తిరగనీయకుండా చేయాలని చెప్పేసి ఈ కూటమి సర్కార్ చేస్తున్న దానికి జగన్మోహన్ రెడ్డి గారు కించింతైనా కూడా బెదరడు, అదరడు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది సైనికులతో ఒక పార్టీని పెట్టుకున్నటువంటి నాయకుడు, ఇండియాలోనే అతిపెద్ద పొలిటికల్ సూపర్ స్టార్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేసే ఈ ఉడత ఊపలకు ఎవడు భయపడ్డు, ఈ అక్రమ అరెస్టులకు ఎవడు భయపడ్డు. నిన్నటి రోజున కూడా ఎయిర్పోర్ట్లో మగోడి మాదిరి చెప్పాడు మిథునన్న, మా కుటుంబం పైన మా మీద కక్ష కట్టి ఎక్కడ ఆధారాలు లేకపోయినా ఈ కూటమి సర్కార్ మా మీద మమ్మల్ని రాజకీయంగా అణగిదొక్కడానికి.
అనంతపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో అక్రమ అరెస్టుకు సంబంధించి మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుకు సంబంధించి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలసీ నడుస్తుంది, ఎల్లో బుక్ యొక్క రూల్స్ పాటిస్తున్నారు. కానీ పోలీస్ వ్యవస్థ అయితేనేమి, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు అయితేనేమి ఈరోజు ఏమి చెప్తే అది చేసుకుంటూ పోతున్నారు. మనము ఆశ్చర్యపోయే సంఘటన ఏంటంటే ఈరోజు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి 2 నెలల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్స్ ఇచ్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఇదే చంద్రబాబు నాయుడు గారిది ఉంది.
అంతేకాకుండా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచివేయాలని చూస్తున్నారో చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎంత అనదొక్కాలని చెప్పంటే అంత పైకి లేస్తాం. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఉంటుంది. మీరు ఎంత తొక్కాలని చూస్తున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది తగ్గదు అని చెప్పి తెలియజేస్తూ మేము ఒకటే చెప్తున్నాం కూటమి ప్రభుత్వానికి, మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలా. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొక్కాలని చూస్తే అంతకంటే పైకి లేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చూసాం మిథున్ రెడ్డి.
రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది కూటమి ప్రభుత్వంలో. తెలుగుదేశం పార్టీ అయితే జనసేన, బీజేపీ అంతా కలిసి ప్రజలను వంచించి అధికారం చేపట్టారు. ప్రజలు మోసపోయి మీరు ఏదో చేస్తారు, మాకు పథకాలన్నీ ఇది చెప్పారు, హామీలు అని చెప్పి మోసపోయి మీకు ఓట్లేసి మీకు అందరూ మెక్కిస్తే ఈరోజు మీరు చేస్తుంది ఏమి? అయ్యా, మీరు ఏమైతే చెప్పారో అవన్నీ ఈ పొద్దు నెరవేర్చండి. మీరు చేస్తున్న పని ఏంది? నీ కొడుకును ఊరి మీద ఇడిచావు, రాష్ట్రం మీద ఇడిచావు, నీ కొడుకును లోకేష్ విచ్చలు వీడిగా వైసీపీ నాయకులు కేసు కట్టడము, లోపలికి పంపించడము, ఈ అక్రమాలన్నీ ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీకు బుద్ధి చెప్తారు. కేసులు పెట్టే కొద్దీ మీకు అలుపు రావాలే కానీ మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు ఊపు వస్తుందని చెప్పి మరోసారి కూడా చెప్తున్నాం.